Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ చేపలు ఎలా శుభ్రం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. చేపల్ని ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో నీసు వాసన లేకుండా ఒక చిట్కాని తెలుసుకుందాము. ముందుగా ఒక లెమన్ని పిండుకోండి. ఇప్పుడు నీచు వాసన లేకుండా ఇప్పుడు ఒక లెమన్ని అందులో పిండుకోవాలి. కొద్దిగా ఉప్పుని వేసుకొని ఒక ముక్కలు మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. నీసు వాసన అంటూ అస్సలు ఉండదండి. చూడండి, ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చేపలైతే ఫ్రెష్గా ఎంత కలర్గా వచ్చాయి చూడండి. ఇప్పుడు వాటర్లో నుంచి తీసేసి ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాము. ఈ చేపల పులుసు మన అమ్మమ్మ నానమ్మల కాలంలో చేపల పులుసు అండి. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ని కొద్దిగా కచాపచాగా దంచుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఇలా ఆనియన్స్ని కట్ చేసి మెత్తగా, ఇలా అంటే మరీ మెత్తగా కాదండి, ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. ఇప్పుడు టమోటాలను కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక బాండలు తీసుకొని ఈ చేపల పులుసుకి ఈ పొడేనండి మెయిన్ టేస్టు. జీలకర్ర, ధనియాలు, మెంతుల్ని బాగా వేయించి పొడి చేసుకోవాలి. ఈ పొడికి ఇలా మార్చకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పొడి చేసుకుందాము. ఇప్పుడు ఈ పొడిలో ఒక 5 తెల్లబాయలు వేసినట్టయితే ఈ చేపల పులుసు చాలా బాగుంటుందండి. మనం ఎంత కష్టపడి శ్రమపడి ఈ కూర చేసామో టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు నేను 1 కేజీ చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు మనకి చేపల కూరకి పులుపుగా ఉండాలి కాబట్టి ఇప్పుడు నేను ఒక 100 గ్రాముల చింతపండుని అయితే తీసుకున్నాను. ఈ చింతపండుని 2 సార్లు బాగా కడిగి వాష్ చేసి పెట్టి నానబెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. నాతోటి కిచెన్లోకి వచ్చేయండి. ఇప్పుడు గ్యాస్ని ఆన్ చేసుకొని ఒక పాత్రను పెట్టుకుంటాము. ఇందులో మనము చేపల కర్రీకి అయితే ఎక్కువ ఆయిల్ పడుతుందండి. చూడండి, ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేగినాక ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఆనియన్ ఇలా బాగా ఎర్రగా వేగాక కొంచెం కరివేపాకు తీసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. ఇప్పుడు టమోటాని కూడా టమోటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. టమోటా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి.
ఇప్పుడు పసుపు ఒక అర స్పూన్ తీసుకోండి. ఈ చేపల పులుసుకి కల్లుప్పుని తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీరు స్పైసీగా తినేటట్లయితే కారం ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే 4 స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు కారము ఎక్కువగా తినేటట్లయితే ఇంకొక స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా కారం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ పులుసు బాగా మరిగిన తర్వాత ఇందులో చేపల్ని యాడ్ చేసుకుందాం. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పులుసు మరుగుతున్నప్పుడు చేపల్ని యాడ్ చేసుకోవాలండి. అంటే చేప మెత్తపడకుండా గట్టిగా బిగుసుకు ఉంటుంది. పులుసు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేపల్ని యాడ్ చేసుకోవాలి. ముక్కని గరిటె పట్టకుండా ఇలా గుడ్డ తీసుకొని ఇలా తిప్పినట్టయితే మనకి చేప ముక్క అస్సలు ఇరగదు. ఇప్పుడు చేపల పులుసు అయితే బాగా 80% బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఈ మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉంచినట్టయితే మామిడికాయ ముక్కలు బాగా మగ్గుతాయి. ఫైనల్గా మనము దంచి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, తెల్లబాయ పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ పొడే ఈ చేపల పులుసుకి చాలా అంటే చాలా టేస్ట్ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే బెల్ ఐకాన్ని నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye bye.